ప్రస్తుతం చాలామంది ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలలో sinus కూడా ఒకటి. వాతావరణంలోని మార్పుల వలన ఈ సమస్య మొదలవుతుంది. ముఖంలో, కళ్ల దగ్గర, ముక్కు పక్క భాగంలో ఎముకలలో ఉండే సన్నని గాలితో నిండి ఉండే ప్రదేశాన్ని సైనస్లు అంటారు. ఈ సమస్య ఉన్నవారు సరైన చికిత్స చేయించుకోవడంతో పాటు ఈ నియమాలను పాటించడం వలన ఈ సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. మరి ఆ నియమాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Spicy food. మసాలాలు, కారం బాగా వేసి వండిన ఆహారాలను తినాలి. కారంలో యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలుంటాయి. ఇవి sinus సమస్యను క్లియర్ చేస్తాయి. నిమ్మరసం, తేనె. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ తేనె, నిమ్మరసం కలిపి తాగాలి. ఇలా చేస్తే మ్యూకస్ కరుగుతుంది. అప్పుడు sinus సమస్య నుంచి బయటపడవచ్చు. సూప్స్. చికెన్, వెజిటబుల్స్ వేసి తయారు చేసిన వేడివేడి సూప్స్ను తాగాలి. ఇలా చేయడం వలన ఇవి మ్యూకస్ను కరిగించి sinus సమస్య నుంచి ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఆవిరి. ఒక పాత్రలో బాగా మరిగిన వేడి నీటిని తీసుకుని అందులో కొంత యూకలిప్టస్ ఆయిల్ లేదా మెంథాల్ వేయాలి. అనంతరం నీటి నుంచి వెలువడే ఆవిరిని పీల్చాలి. ఇలా చేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. Apple cider vinegar. Apple cider వెనిగర్లో natural cleaning గుణాలుంటాయి. ఇవి శరీరంలో ఉండే విష, వ్యర్థ పదార్థాలను బయటకు పంపుతాయి. ఇంకా అనేక లాభాలు యాపిల్ సైడర్ వెనిగర్ వల్ల కలుగుతాయి. sinus నొప్పులను, లక్షణాలను తగ్గించే గుణం ఇందులో ఉంది. ఒక కప్పు వేడి నీటిలో రెండు మూడు టీ స్పూన్ల యాపిల్ సైడర్ వెనిగర్ వేసి బాగా కలిపి రోజుకు మూడుసార్లు తాగాలి. ఇలా చేస్తే ఎక్కువగా ఉన్న మ్యూకస్ కరుగుతుంది. ఇంకా ముక్కుదిబ్బడ పోయి sinus సమస్య తగ్గుతుంది. ఒకవేళ కనుక మీకు ఈ సమస్య ఉన్నట్లయితే ఈ విధంగా పాటిస్తూ సమస్య నుండి పూర్తిగా ఉపశమనాన్ని పొందండి.